అభివృద్ధిలో తడే ముందుకు సాగుతున్న గనుడే మంచికి చిరునా మాతడే పాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్న తడే భగీరథ పథకం నెరవేర్చినట్టి నాయకుడే కష్టించే శ్రామికుడే పేద ప్రజల కొరికే ఆలోచించే సేవకుడే అనునిత్యం అభివృద్ధి తన ధ్యేయం అంటాడే I'm ready. లో నడిపిన గనుడే మన కేసిఆర్ గత నాలుగైదు రోజులుగా కురిచినటువంటి భారీ వర్షాల వల్ల పాల్గొండ నియోజకవర్గంలో అటు పిఆర్ రోడ్లు ఆర్ ఆర్ఎన్బి రోడ్లు దెబ్బతినడం జరిగింది కొన్ని దగ్గరలో పాత కలవటు ఉన్న దగ్గర వాగులు వంకల నుంచి నీళ్ళు ఓవర్ఫ్లో అయిపోయి రాకపోకల దిబ్బలు జరిగింది ఇవాళ పొద్దున్న నుంచి పాల్గొన్న నియోజకవర్గంలో అటువంటి అన్నీ కూడా స్పాట్స్ విజిట్ చేయడం జరుగుతూ ఉన్నది మొట్టమొదటిగా కోనసముందరు అమీర్ నగర్ పోయే రోడ్లో ఒక కల్వర్ట్ బ్రీచ్ అయింది అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారికి తప్పకుండా అది ఇమీడియట్గా మేము పంచాయతీరాజ్ మినిస్టర్ గారికి రిప్రజెంట్ చేసి ఈ ఫస్ట్ డ్యామేజ్ వర్క్స్లో దాన్ని టేకప్ చేయాలని కోరుతాం అట్లనే దాని తర్వాత రామన్నపేట రామన్నపేట వేల్పూర్ మధ్యలో కూడా ఒక కల్వర్ట్ డ్యామేజ్ కావడం జరిగింది దా అది ఆర్ఎన్బికి సంబంధించింది దాన్ని కూడా ప్లస్ డ్యామేజ్ రిపేర్స్లో తీసుకోవాలని చెప్పి ఆర్ఎండ్బి మినిస్టర్ గారిని కూడా తొందరలోనే కోరుతాం అక్కనే ఉప్లూరు కమర్పెల్లి ఉప్లూరు పోయే దారిలో ప్లడ్ ఫ్లో కెనాల్ దాటిన తర్వాత అక్కడ కూడా ఒక కల్వర్ డ్యామేజ్ రోడ్ కోతకు గురైంది అది కూడా ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో ఉంది అది కూడా ఇమీడియట్గా టేకప్ చేయాలని చెప్పి మంత్రి గారిని కోరుతాం అక్కనే ఈ ఎన్హెచ్ నుంచి పడగలికి పోయే దారిలో ఇక్కడ ఒక కల్వర్ట్ మీ నుంచి నీళ్ళు పొంగినాయి ఇప్పుడు మేము అక్కడే ఉన్నాం కొన్ని రాకపోకలు స్తంభించినాయి ఇది కూడా ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో ఉంది ఇమ్మీడియట్గా దీన్ని కూడా టేకప్ చేయాలని చెప్పి మంత్రి గారిని కోరుతాం అంటేనే ఈ దిగువన కూడా కొద్దిగా వాటర్ మొత్తం పొలాల్లో నుంచి కారిపోయి దాన్ని కూడా ఇట్లా స్ట్రెంతన్ చేయడమా రేట్ చేయడమా అది కూడా చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది అట్లే హంగ్సాపూర్ పోచంపల్లి రోడ్డు కూడా బీచ్ కావడం జరిగింది అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ని దాన్ని కూడా పంచాయతీరాజ్ మినిస్టర్ గారికి ఇమ్మీడియట్గా పంపించి దాన్ని కూడా తొందరగా టేకప్ చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది అన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి ఇమీడియట్గా తీసుకుపోయి అవి అదే విధంగా కృషి చేస్తామని చెప్పి బాల్కొండ యూనివర్సిటీ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను అట్లే ఇప్పుడు నాలుగు గంటలకి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని అట్లే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని కూడా పిలవడం జరిగింది ఏ ఏ చెరువులు ఏమైనా బ్రీచ్ అయ్యే అవకాశం ఉన్నాయా ఏమైనా బ్రీచ్ అయినాయా అవన్నీ కూడా తొందరలోనే ఎగ్జామిన్ చేసి అవన్నిటి కూడా బ్రీచ్ అయితే మరమ్మతులు చేయడం బ్రీచ్ అయ్యే అవకాశాలు ఉంటే తగు జాగ్రత్తలు తీసుకోవడం చేయాలని చెప్పి ఎలిగేషన్ అధికారులను కూడా ఆదేశిస్త జరుగుతూ ఉంది అట్లనే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని కూడా పిలిచిన వాళ్ళని కూడా ఎక్కడైనా పంట నష్టం జరిగితే ఈ వర్షాల వల్ల పంట నష్టం జరిగితే ఇమీడియట్గా ఇంట్రుమేట్ చేయమంటూ ఆ లెక్కలు తీసి ప్రభుత్వానికి నివేదించాలని చెప్పి అగ్రికల్చర్ ఆఫీసర్ని కూడా ఇవాళ ఆదేశించడం జరిగింది థ్యాంక్ యూ